Sai grammar స్కూల్లో ఘనంగా స్వపరిపాలన దినోత్సవ వేడుకలను నిర్వహించారు. విద్యార్థులు టీచర్లుగా మారి పాఠాలను బోధించారు. సాయి గ్రామర్ స్కూల్లో ఘనంగా స్వపరిపాలన దినోత్సవ వేడుకలను నిర్వహించారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా చిలుకూరు మండల కేంద్రంలో సాయి గ్రామర్ స్కూల్లో బాలల దినోత్సవాన్ని ఘనంగా చేపట్టారు. ప్రిన్సిపల్ ఆంజనేయులు నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పాఠశాల కళాశాల ఆవరణలో సుపరిపాలన దినోత్సవం నిర్వహించారు. విద్యార్థినులు ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయులుగా మారి తమ తోటి విద్యార్థులకు పాఠాలను బోధించి ఆకట్టుకున్నారు. అంతేకాక పలువురు విద్యార్థినులు విద్యాశాఖ మంత్రి, కలెక్టర్, డీఈఓ, ఎంపీ, ఎమ్మెల్యే వంటి ప్రముఖుల వేషధారణలో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఇది విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను, బాధ్యతను పెంపొందించేందుకు దోహదపడుతోందని ప్రిన్సిపల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
Good morning, sir. Thank you, sir. అచ్చులు అన్ని పదహారు. అల్లులు అన్ని thirty seven. Apples, apples, grapes, grapes, aquarium, aquarium, apples, apples, grapes, grapes, aquarium, aquarium.
Ninth lesson, the, the fun they had. Margie even wrote about it that night in her diary. On the page dated seventeenth May two thousand one, two thousand one hundred thirty-seven, she wrote, "Today Tommy found a real book." Margie and Tommy, bo- both are sister and brothers. Tommy ఒక నిజమైన బుక్ కనిపెడుతున్నాడు. మార్గియా రాసేది ఇప్పుడు టామీయా? డైరీ డైరీ రాసేది.
Tommy. Tommy. Good morning, teacher. Good morning, sit down. Thank you, teacher. These are my books. These are my books. Those are buckets. Those are buckets. Those are buckets. Those are buckets. These are my books. These are my books. Those are buckets. Those Buckets. ఎవరో ఒకరు చెప్పు.
అందరికీ నమస్కారం. పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. నేడు బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని సాయి గ్రామర్ పాఠశాల నందు స్వయం పరిపాలనా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా పిల్లలు విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలను పెంపొందించుకునే విధంగా ఉండేందుకు పిల్లలే విద్యార్థులుగా, విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి నేడు వారి యొక్క ప్రతిభా పాటవాలను వారి యొక్క తోటి విద్యార్థుల ముందు ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లు వారి యొక్క నాయకత్వ లక్షణాలే కానీ వారి యొక్క సమాజం పట్ల వారి యొక్క బాధ్యతను పెంపొందించుకునే విధంగా విద్యార్థి దశ నుంచే తోడ్పాటు అందించే విధంగా మా పాఠశాల కృషి చేస్తుందని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.